Myna stories.
Harish America నుండి వచ్చిన వారం రోజుల్లోగా పెళ్లి చేసుకుని భార్య మేఘనతో సహా తిరిగి వెళ్ళిపోతాడు. ఏమయ్యా?
ఏంటే?
మన అబ్బాయి అమెరికా నుండి రావటం, పెళ్లి చేసుకుని భార్యను కూడా తనతో పాటు తీసుకుపోవటం అంతా ఓ కలలాగే జరిగిపోయినట్టు అనిపిస్తుంది కదా?
అవునే, నాకు అలాగే అనిపిస్తుంది. అబ్బాయి ఉన్న వారం రోజులు ఇల్లంతా ఎంతో సందడిగా ఉండేది. ఇప్పుడేమో బోసిపోతుంది.
కొత్త కోడల్ని కళ్ళారా చూసుకునే అదృష్టం నాకు లేదయ్యా. ఏ అత్తకైనా కోడలి వచ్చినప్పుడు ఏదో తెలియని ఆనందం ఉంటుంది. అది నాకు లేకుండా పోయింది.
దిగులు పడకే, కొద్ది రోజులు పోయాక కాస్త తీరిక చేసుకొని ఓసారి అబ్బాయిని కోడల్ని వచ్చిపోమ్మని అడుగుదాంలే. అప్పుడు నీ ముచ్చట్లన్నీ తీర్చుకుంది గాని
అని సంపూర్ణకి సర్ది చెప్తాడు సీతారామయ్య. ఓ రోజు సంపూర్ణ వనజ ఇంటికి వెళ్తుంది. వనజ ఇంట్లో కొత్త కోడలు, అత్తయ్యగారు మీకోసం పక్కింటి పిన్నిగారొచ్చారు. ఆ వస్తున్నానమ్మా. ఏంటి వదినా ఇలా వచ్చావు? ఏమీ లేదొదినా, ఏమీ తోచక కాలక్షేపానికి నీ దగ్గరికొచ్చానులే. అలాగా, కూర్చో వదినా, కాఫీ తీసుకొస్తాను.
మీరాగండి అత్తయ్య గారు, పిన్నిగారితో కబుర్లు చెబుతూ కూర్చోండి. నేను వెళ్ళి మీ ఇద్దరికీ కాఫీ తీసుకొస్తాను.
అలాగేనమ్మా. వదినా, నీ కోడలు నిన్ను కాలు కింద పెట్టనివ్వట్లేదనుకుంటా? అవునొదినా, ఇన్నాళ్ళు మనం భర్తకి పిల్లలకి చాకిరీ చేసి చేసి అలసిపోయి ఉంటాం. కోడళ్ళొచ్చాక ఆ బాధ్యత వాళ్ళు తీసుకుంటారు. మనకి కాస్త విశ్రాంతి దొరుకుతుంది.
సంపూర్ణ మనస్సులో,
కోడలొచ్చాక వనజిల్లు ఎంత కళకళలాడుతుందో, కాని నా ఇల్లు మాత్రం బోసిపోతుంది
అని అనుకొని తన కోడల్ని గుర్తు తెచ్చుకొని దిగులు పడుతుంది. అలా కొన్నాళ్లు గడుస్తాయి. అమెరికాలో హరీష్,
మేఘన, మా నాన్న ఫోన్ చేశారు.
ఏంటటా?
మనల్ని బాగా మిస్ అవుతున్నారంట. ఓసారి వచ్చిపోమ్మని అడుగుతున్నారు.
అలాగా, మా అమ్మ కూడా ఫోన్ చేసిందండి. కొత్తల్లుడికి మా వాళ్ళు చేయాల్సిన మర్యాదలు చెయ్యలేకపోయామని బాధపడుతున్నారు.
సరేలే, వీలు చూసుకొని ఒకసారి ఇండియాకి వెళ్ళొద్దాం. ఇద్దరి కోరిక తీర్చినట్టుంటుంది.
అలాగేనండి అని అనుకుంటారు. ఓ రోజు వనజ అందరికీ స్వీట్లు పంచుతూ ఉంటుంది. ఏంటి విషయం వదినా? నా కోడలు గర్భవతి అయిందొదినా.
వెంటనే సంపూర్ణకి తన కోడలు గుర్తుకు వస్తుంది.
అవునక్కా, ముందు పెళ్ళయింది మీ అబ్బాయికే కదా, మరి నువ్వెప్పుడు స్వీట్లు పంచిపెడతావు? అది చెట్టు కాసే పండు కాదు కదా, మనకి కావలసినప్పుడు కోసుకోవటానికి. ఆ దేవుడి వరం, ఆయనిచ్చే వరకు ఎదురు చూడాల్సిందే
అని చెప్తుంది సంపూర్ణ. ఆ సాయంత్రం హరీష్ ఫోన్ చేస్తాడు.
ఏంట్రా, మనూరు ఎప్పుడొస్తున్నారు?
రావాలని ఇద్దరం ఎంతో ప్రయత్నిస్తున్నామమ్మా, కానీ కుదరట్లేదు. ఈ మాట సంవత్సరం నుంచి చెప్తున్నావురా. మా పరిస్థితి కూడా మీరు అర్థం చేసుకోవాలి కదా నాన్న.
ఎలాగోలా వీలు చేసుకొని కనీసం వచ్చే సంక్రాంతికైనా రండిరా.
ప్రయత్నిస్తామమ్మా
అని సర్ది చెప్తాడు హరీష్. ఓ రోజు రచ్చబండ దగ్గర,
ఏంటి బాబాయ్, ఈ మధ్య నీకు ఒంట్లో బాగోట్లేదంట కదా? అవునబ్బాయ్, ఒకటే మోకాళ్ళ నొప్పులు, కూర్చుంటే లేవలేను, లెగిస్తే కూర్చోలేను. డాక్టర్కి చూపించపోయావా? చూపించాన్రా. 70 ఏళ్ళు వచ్చాక కూడా ఇంకా బాగుండాలంటే ఎలాగా? వయసు అయిపోయాక రోగాలు తప్పవని అంటున్నారు డాక్టర్లు కూడా. అయినా నీకేంలే బాబాయ్, కళ్ళల్లో పెట్టుకొని చూసే కొడుకుండగా. అంతేగా మరి, మనం పిల్లలు తోడు కోరుకునేది ఈ వయసులోనే కదా. ఇన్నాళ్ళు మనం కష్టపడి వాళ్ళని పెంచాం. మనకు ఓపిక తగ్గాక పిల్లల మీద ఆధారపడక తప్పదు. ఈ వయసులో వాళ్లే మనకు అండాదండ. నీ అంత అదృష్టం ఎవరికీ దొరకదులే బాబాయ్. నీకు మాత్రం ఏం తక్కువ వీరస్వామి, కొడుకున్నాడుగా. అమెరికా నుంచి నువ్వు కోరుకున్నవన్నీ పంపిస్తాడు, నీకు ఏ లోటు లేకుండా చూస్తాడు. ఏం చూడటమో ఏంటోలే, డబ్బు వస్తువులు కొడుకు ప్రేమని భర్తీ చేయలేవు కదా. నా కొడుకు మాకు ఏ లోటు లేకుండా తీరుస్తున్నాడు గాని వాడు లేని లోటు మాత్రం తీర్చలేకపోతున్నాడు
అని నిట్టూరుస్తాడు వీరస్వామి. అది గమనించిన సీతారామయ్య కూడా ఆలోచనలో పడతాడు. ఇంకోవైపు శ్రీనివాస్ వనజ వాళ్ళు కొడుకు కోడలితో సంతోషంగా ఉండటం సీతారామయ్య సంపూర్ణకి వాళ్ళకి తెలియకుండానే మానసిక బాధను కలిగిస్తుంది. ఓ రోజు హరీష్ నుండి ఫోన్ వస్తుంది.
ఏంట్రా, ఎలా ఉన్నావు? కోడలెలా ఉంది?
మేం బాగున్నామమ్మా, మీరెలా ఉన్నారు?
ఏదో ఉన్నాంలే.
ఒరే అబ్బాయ్, నిన్ను కోడల్ని చూసి ఎన్ని రోజులు అవుతుందో, కళ్ళల్లో ఒకటే మెదులుతున్నారు.
అవునరా, నాకైతే నువ్వు ఇంటికొచ్చినట్టు రోజూ ఒకటే కలలొస్తున్నాయి. ఓసారి వచ్చిపోండిరా.
వీలు చూసుకొని వస్తామమ్మా.
ఎప్పుడడిగినా ఇదే మాట చెప్తున్నావు.
అది కాదమ్మా, సెలవు దొరకాలి కదా.
నీకు సెలవులు ఎప్పుడు దొరుకుతాయో, ఇంటికెప్పుడొస్తావో. ఒక్కోసారి అసలు మాకు కొడుకు కోడలు ఉన్నారా అనే అనుమానం మాకే కలుగుతుంది. ఎవ్వరూ లేని అనాథల్లా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ కాలం గడుపుతున్నాం. ఆ వనజ తన కోడలికి సీమంతం జరిపించి ఎంత మురిసిపోతుందో తెలుసా? నాకా భాగ్యమే లేదు
అని కోపంగా ఫోన్ పెట్టేస్తారు.
మేఘనా?
ఏంటండి?
ఇక లాభం లేదు మేఘనా, అమ్మా నాన్న బాగా డిప్రెషన్ ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. వీలైనంత త్వరలో మనం ఇండియా వెళ్ళి వద్దాం.
అలాగేనండి, మా పుట్టింటి వాళ్ళు కూడా నన్ను చూడాలని తహతహలాడుతున్నారు అని అనుకున్న హరీష్ మేఘనలు ఒక వారం లీవ్పై అమెరికా నుండి ఇండియాకి వస్తారు. కొడుకు కోడల్ని చూసి తల్లిదండ్రులు పట్టరాని సంతోషంలో మునిగిపోతారు.
అమ్మా, మేఘన వాళ్ళ పుట్టింటికి వెళ్తుందంట,
అదేంట్రా, నిన్నే కదా వచ్చింది, అప్పుడే వెళ్తానంటే ఎలా?
వాళ్ళ పుట్టింటి వాళ్ళకు కూడా కూతురుపై బెంగ ఉంటుంది కదమ్మా. ఒక్కరోజే, ఈరోజు వెళ్ళి రేపొచ్చేస్తుంది.
సరేలే, అలాగే కానివ్వండి అని అయిష్టంగానే కోడల్ని పుట్టింటికి పంపుతుంది సంపూర్ణ. మేఘన పుట్టింటి వాళ్ళు కూతుర్ని చూసుకొని తెగ సంతోషపడతారు.
అదేంటమ్మా, అల్లుడుగారు రాలేదా?
ఆయన అక్కడే ఉన్నారు నాన్నా.
అలా కాదమ్మా, మన సాంప్రదాయం ప్రకారం అల్లుడుగారికి చేయాల్సిన మర్యాదలు కొన్నున్నాయి. ఫోన్ చేసి ఒకసారి రమ్మని చెప్పమ్మా.
అలాగే నాన్నా అని భర్తకి ఫోన్ చేస్తుంది మేఘన. ఏమండి, ఎక్కడున్నారు?
మన పొలం చూడటానికి వచ్చాను.
మీరు వెంటనే బయలుదేరి మా పుట్టింటికి రండి. మా వాళ్ళు మీకేదో మర్యాదలు చేయాలట.
నేనక్కడికి రావటం కుదరదు. ఇద్దరం అక్కడే ఉంటే మా అమ్మ నాన్న బాధపడతారు.
అంటే మీకు మీ అమ్మా నాన్న సంతోషం తప్ప కట్టుకున్న భార్య బాధపడినా పర్వాలేదన్నమాట.
అది కాదు మేఘనా, రాక రాక ఇండియాకు వచ్చి కనీసం నేను కూడా ఇక్కడ లేకుంటే ఎలా చెప్పు?
మీ చిన్నప్పటి నుండి అమెరికా వెళ్లే వరకు మీ అమ్మా నాన్నతోనేగా ఉన్నారు. ఈ ఒక్కరోజుకి అత్తారింటికొస్తే ఏం కాదులే.
అదే మాట నీకు కూడా వర్తిస్తుంది కదా.
మగాళ్ళు ఆడపిల్లలు ఒక్కటేనా? మాకుండే పుట్టింటి బాధలు మీకేం తెలుసు? భర్త రాకుండా ఆడపిల్ల ఒక్కటే పుట్టింటికి వస్తే చుట్టుపక్కల వాళ్ళు నలుగురు నానా రకాలుగా మాట్లాడుకుంటారు. ఇవన్నీ మీకెలా అర్థమవుతాయిలే
అని కన్నీళ్లు పెట్టుకుంటుంది మేఘన.
సరే సరే, వస్తాన్లే
అని ఫోన్ పెట్టేసి ఇంటికి వెళ్తాడు.
అమ్మా, నేను మేఘన వాళ్ళ ఇంటికెళ్ళి వస్తాను.
అదేంట్రా, నువ్వు కూడా వెళ్తావా?
వెళ్ళకపోతే మీ కోడలు అలిగేలా ఉందమ్మా. భార్య అర్థం చేసుకోపోయినా కనీసం కన్నవాళ్ళు మీరైనా అర్థం చేసుకోవాలి కదా.
సరేరా వెళ్ళు. అయినా ఒంటరిగా ఉండటం మా కొత్తేమీ కాదుగా, అలవాటైపోయిందిలే. నువ్వసలు అమెరికా నుండి రాలేదని సరిపెట్టుకుంటాంలే, వెళ్ళు
అని అంటారు. హరీష్ తల్లిదండ్రులకు ఏమీ సమాధానం చెప్పలేక మౌనంగా తల వంచుకొని వెళ్ళిపోతాడు. అలా 4-5 రోజులు అక్కడే గడిచిపోతాయి. చివరి రోజు మొక్కుబడిగా తల్లిదండ్రులకు కనిపించి అమెరికా వెళ్ళిపోతారు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. సీతారామయ్య సంపూర్ణకు కొడుకు కోడలు మనవడు మనవరాలిపై ముద్దు ముచ్చట తీర్చుకునే అవకాశం ఎప్పుడూ దొరకదు. ఆ లోటు వాళ్ళకి అలాగే మిగిలిపోతుంది.
ఏమయ్యా, పాపం సంపూర్ణ వదిన కొడుకు కోడలు మనవడు మనవరాలిపై దిగులు పెట్టుకుంది. ఆవిడను చూస్తుంటే చాలా జాలేస్తుంది.
అలాగా, ఒకప్పుడు నువ్వు కూడా మన కొడుకుని అమెరికా పంపాల్సిందేనని నాతో తెగ గొడవ చేశావు, గుర్తుందా? ఇప్పుడు అర్థమైందా నేనెందుకు వద్దన్నాను?
అర్థమైందయ్యా.
తల్లిదండ్రులకు గొప్ప ఆస్తి పిల్లలే, అంతేగాని వాళ్ళు సంపాదించే సంపాదన కాదు. పిల్లలు దగ్గర లేకపోతే తల్లిదండ్రుల జీవితం మోడుబారిన చెట్టులా ఉంటుంది.
నువ్వు చెప్పేది నిజమేనయ్యా, వదిన వాళ్ళని చూస్తే అర్థమవుతుంది.
ఓ రోజు రచ్చబండ దగ్గర,
ఏం సత్యం, ఏంటి ఆలోచిస్తున్నావు? ఏమీ లేదు సీతారామయ్య, ఈ సంవత్సరం నా కొడుకు ఇంజనీరింగ్ చదువు పూర్తి అవుతుంది. మీ అబ్బాయిలాగా మావాణ్ణి కూడా పై చదువులకి అమెరికా పంపిస్తే ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నాను. వద్దు సత్యం, నేను చేసిన తప్పు నువ్వు చెయ్యొద్దు. నీ కొడుకుని ఇక్కడే చదివించి ఏదైనా కంపెనీలో మంచి ఉద్యోగం చూసుకోమని చెప్పు. జీతం తక్కువైనా హాయిగా నీ కళ్ళ ముందే ఉంటాడు. అదేంటి సీతారామయ్య అలా అంటున్నావు? అవును సత్యం, నీ కొడుకు సంతోషం కోసం నువ్వు చేసే ఆలోచన బానే ఉంది. కానీ ముందు ముందు నువ్వు చాలా బాధపడతావు. అనుభవంతో చెప్తున్నా, మా పరిస్థితి తెచ్చుకోకు.
అని చెప్తాడు. అలా సంపూర్ణ సీతారామయ్య తమ కొడుకుని అమెరికా పంపి దూరం చేసుకున్నందుకు చాలా బాధపడుతూ కాలం వెల్లదీస్తూ ఉంటారు.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం myna stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.